అందరికీ ముందుగా ధన్యవాదాలు తెలుపుతూ ఈ తొలి ఏకాదశి శుభాకాంక్షలు కూడా మరొకసారి తెలుపుతూ, మరి ఈ రోజున ఈ కార్యక్రమానికి దాతల యొక్క నరసరావుపేట పట్టణంలో ఆర్యవైశ్య దాతల సహాయ సహకారాలతోటి మరి 2500 మందికి భోజన వసతి ఏర్పాటు చేయటమైనది. మరి అందరూ కూడాను ప్రశాంతంగా ఆ ప్రకృతి కూడా కరుణించి వర్షం లేకుండా ఏదో చల్లటి గాలితోటి ఈ యొక్క భోజనం కూడా ఆహ్లాదకరంగా అందరూ భోజనం చేస్తున్నారు. వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అట్లాగే మరి ఆ శ్రీకోటేశ్వర స్వామి వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి ఆశీస్సులతోటి చక్కగా భోజనం ఇప్పుడు దాదాపు ఒక 1500 మంది భోజనం చేశారు. ఇంకో 1500 మంది కూడా అవకాశం ఉంది. కాబట్టి అందరూ ప్రశాంతంగా భోజనం చేసి ఆ ప్రసాదాన్ని స్వీకరించాలా కోరుకుంటున్నాను. అట్లాగే ఈ రోజున ఈ కార్యక్రమంలో భాగంగా ఒక సేవా కార్యక్రమం కాదు, ఒకళ్ళని మన ఆడపడుచుని మన ఆడబిడ్డని మనం గౌరవించుకుందాం అనే భావంతో రీసెంట్గా బొగ్గవరపు సుజాత మా అమ్మాయి గారికి మరి అవార్డు డాక్టరేట్ బిరుదు వచ్చింది. ఆ సందర్భంగా గవర్నమెంట్ ఆ టీచర్స్ కూడా అమ్మాయిని గౌరవించుకున్నారు. మరి ఈ రోజు ఈ సందర్భం ఈ తొలి ఏకాదశి పర్వదినం సందర్భంగా అమ్మాయిని కూడా మా కమిటీ తరఫున చిరు సత్కారము ఏర్పాటు చేశాము. దాన్ని సహకరించిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ జై వాసవి మాతాకి, జై శ్రీకోటేశ్వర స్వామి వారికి.
మేము kotappakondaకి వచ్చాము. అయితే ఈరోజు ఇక్కడ మన ఆర్యవైశ్య సంఘం పెద్దలు నాకు డాక్టరేట్ వచ్చిన సందర్భంగా నన్ను ఆశీర్వదించి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఉన్నారు. అయితే నేను ఈ స్థాయికి రావడానికి చాలా చాలా కష్టాలే పడ్డాను. అయితే ఎన్నో కష్టాలు దాటుకున్న ఒక అమృతం ఉంటది అక్కడ అనే ఒక రచయిత రాసిన పాటలో అలోదాల వీధుల్లో ఆనంద నిధి ఉన్నది, ఆ నిధి దాటితే ఆ స్వర్గం అనేది వాళ్ళకి సొంతమవుతుంది అని రాశారు కదా. అలాగే విధంగా నేను కూడా ఎన్నో కష్టాలను దాటుకొని వచ్చిన తర్వాత నాకు ఒక అమృత భాండం లాంటి నా ఉద్యోగం దొరికింది. ఈ ఉద్యోగంలో నేను ఇప్పుడు జాయిన్ అయ్యి 18 సంవత్సరాలు అవుతుంది. తాడికొండ, చేబ్రోలు, మంచాల, అలవాల, ఇప్పుడు మరి ప్రజెంట్ నర్సరావుపేటలో నేను శంకరభారతిపురంలో సోషల్ స్టడీస్ బోధిస్తున్నాను. అయితే నేను చేసే పని వృత్తిపరంగా కాకుండా విడిగా నేను ఏమైనా చేస్తున్న పనులు నన్ను నిశితంగా గమనించే మా మాస్టారు నాకు నన్ను అడగకుండానే నా అప్లికేషన్ పెట్టి నాకు డాక్టరేట్ అవార్డు వచ్చేలాగా కృషి చేశారు. ఆ మాస్టర్కి మరొకసారి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను సభాముఖంగా. ఇంకా నేను ఇంత స్థాయికి రావాలి అంటే మా అమ్మగారు మా నాన్నగారు కూడా చాలా కష్టపడ్డారు. మా నాన్నగారు ఎక్కడ కష్టపడిపోతానో అని చదువు వద్దులేమ్మా, ఇది వద్దులేమ్మా, ఇది వద్దులేమ్మా అని అనేవాళ్ళు. కానీ ఈ రోజు మా నాన్నగారు ఈ కార్యక్రమానికి ఏర్పాటు చేయడానికి కారకులైనందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అయితే మా మాస్టర్ చెప్పేవాళ్ళు, ఒక కుటుంబంలోనే ఒక వ్యక్తి కనుక అభివృద్ధి చెందితే ఆ కుటుంబం యొక్క పేదరికం మొత్తం మనం తొలగించవచ్చు అని. అట్లాగా అందరి కుటుంబాల్లో కూడా అందరూ చదువుకొని చక్కగా పైకి రావాలని కోరుకుంటున్నాను.
నమస్కారం. ఇక్కడ Kotappakonda Aryavysya సత్రం కమిటీ వారందరికీ కూడా నా నమస్కారాలు. మాది మలపర్ల, నా పేరు వెచ్చ మోహన్ రావు, మా అన్నయ్య గారి అబ్బాయి శ్రీ వెచ్చ శివరామకృష్ణ, మా కోడలు సుజాత. మొదలు గారికి కూడా ఈ అమ్మాయి మా కోడలు సుజాత చాలా దైనందిన కార్యక్రమంలో కూడా ఆ యొక్క మౌనపల్లిగా ఒక ఉద్యోగం ఇచ్చా కూడా చక్కగా వర్క్ is worship, ఆ వర్షిప్ మీద ఆమె ఎక్కువగా పిల్లల మీద ధ్యాస కానీ తన యొక్క జీతంలో కూడా కొంత సొమ్ము పిల్లలకి వినియోగించడం, వారికి పుస్తకాలు కానీ ఇంకేదైనా ఇతర బ్యాగులు కానీ అలాంటి వస్తువులు ఆమె కొనిపెట్టి ఆమెకి ఇంతటి బిరుదు రావడం కూడా మాకు చాలా సంతోషకరంగా ఉంది, చాలా ఆనందకరంగా ఉంది. ఇటువంటి ఆనంద సమయంలో ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీరందరూ కూడా మా ధన్యవాదాలు.